మన ఆదోని వాళ్ళకి దసరా శుభాకాంక్షలు. బ్యాండ్ ఫ్యాక్టరీ అనే షాప్ మేము ఇట్లా కాలేజ్ ఆర్ట్స్ కాలేజ్ రోడ్కి ఓపెన్ చేసినాం ఈరోజు. మన దగ్గర వచ్చేసి మంచి బ్రాండెడ్ షర్ట్స్ ఉన్నాయన్న, రాల్ఫ్ లారెన్ షర్ట్స్, తర్వాత సీకే, కెల్విన్, తర్వాత త్రీ డేస్ అని మనకు మంచి బ్రాండ్ అన్న, కర్ణా కర్ణాటకలో అయిన హీరో ఓన్ బ్రాండింగ్ అని అన్న. మన దగ్గర మొత్తం ప్రీమియం క్వాలిటీ అన్న, కాపీస్ కూడా కాదు. మంచి బ్రాండెడ్ ఈ షర్ట్స్ అన్న, జాక్ అండ్ జాన్స్ షర్ట్స్ అన్న. మన ఆదోనిలో మొత్తం బ్రాండ్ అంటారు కానీ అంత క్వాలిటీ ఉండదు. క్వాలిటీ అంటే డిపెండ్స్ ఆన్ కాపీస్లో ఉంటాయి, first copy, second copy, third copy. మన మొత్తం ప్రీమియం క్వాలిటీ. పాయింట్స్లో వచ్చేసి కూడా మనకి కాటన్లో స్ట్రెచబుల్ పాయింట్స్ అన్న. ఇవి ఫిట్టింగ్ గిట్టింగ్ కూడా మంచి బాగుంటుంది అన్న. ఇది మ్యాంగో ఇప్పుడు మొత్తం ట్రెండ్ అన్న. ఇది ఫిట్టింగ్ కూడా మంచి ఫిట్టింగ్ వస్తుంది. మ్యాంగో బ్రాండ్ వచ్చేసి మ్యాంగో. యూఎస్ పోలో పాయింట్స్ కూడా ఉన్నాయన్న మన దగ్గర. లటికో అని చెప్పి ఇది ఒక బ్రాండ్, మంచి ఫిట్టింగ్, యూత్కి కానీ మంచి మంచి బ్రాండెడ్ ఫిట్టింగ్ వస్తుంది అన్న. మంచి ఇప్పుడు దసరాకి ట్రెండింగ్ స్టాక్ కూడా ఉందన్న. ఫ్యాబ్రిక్ కూడా మంచి మంచి ఫ్యాబ్రిక్ అన్న.